Hello, gulabijam funny brothers YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పైనాపిల్ యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. మొదటిది, విటమిన్ సి సమృద్ధి. ఇది రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. ఇంకా జీర్ణక్రియకు సహాయం చేసే బ్రోమెలైన్ ఎంజైమ్ ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కణాలను రక్షిస్తాయి. మంటను తగ్గించి కీళ్ల నొప్పులను ఉపశమనం చేస్తుంది. గుండె ఆరోగ్యం మెరుగుపరుస్తుంది. కంటి ఆరోగ్యం కాపాడుతుంది. బరువు తగ్గడానికి సహాయం చేస్తుంది. ఎముకల బలం పెరుగుతుంది. చర్మాన్ని యవ్వనంగా ఉంచుతుంది. క్యాన్సర్ నివారణకు సహాయపడుతుంది. రక్తపోటు నియంత్రణలో సహాయపడుతుంది. శ్వాసకోశ ఆరోగ్యం మెరుగుపరుస్తుంది. శక్తి సరఫరా చేస్తుంది. దంత ఆరోగ్యం కాపాడుతుంది. మానసిక ఆరోగ్యం మెరుగుపరుస్తుంది. దయచేసి లైక్, షేర్, కామెంట్ చేయండి మరియు gulabijam funny brothers YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.